శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా గురుగ్రహం యొక్క గమనంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ యొక్క ద్వాదశ రాశుల్లో గురువు గనక ద్వితీయ, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో గనక సంచారం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదేంటండి ఓపెన్ చేయగానే ఏవో రెండో స్థానం అంటారు, ఐదో స్థానం అంటారు అని అనుకోకండి. గురువు ఎప్పుడైతే మన జాతకరీత్యా లేదా గోచారరీత్యా రెండవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, పదకొండవ స్థానాల్లో ఉంటేనే శుభము. అంటే ఇలా లేనప్పుడు అది అశుభ ఫలితాలా అంటే అలా ఏం కాదండి. వాస్తవంగా ఏంటంటే ఈ గ్రహ సంచారాల్లో భాగంగా గురువు మనకివ్వాల్సినటువంటి ఫలితములన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా గనక మామూలు ప్లేసెస్లో గనక గురుగ్రహ సంచారం ఉంటే అంత శుభకరంగా కాదు అంటే దానికోసం మనం బాగా కష్టపడాలి అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ యొక్క గురుగ్రహం సంచారం చేస్తుండగా ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపద క్లేశ ఆరోగ్యం ధనహాని ధనాగమనం పీడనం లాభ నష్టంచ క్రమేతి కురేత్ గురుహు. అంటే గురువు ద్వాదశ రాశుల్లో సంచరించే సమయంలో ఒకటవ దేహత్యాగము సంబంధించి, రెండు ధనలాభం సంబంధించి, మూడు కార్యహాని, నాలుగు ధననాశనము, ఐదు సంపద, ఆరు దుఃఖము, ఏడు ఆరోగ్యము, ఎనిమిది ధనహాని, తొమ్మిది ధనాగమనము, దశమము ఆయాసము, పదకొండవ స్థానము లాభము, పన్నెండవ స్థానము నష్టము కలిగించును అని దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు పన్నెండు రాసుల్లో కూడా మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశికి సంబంధించి ఈ యొక్క అక్టోబర్ నెలలో గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే సింహరాశి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే సింహం. సింహం లక్షణం ఏంటో ఈ రాశి వారి లక్షణం కూడా అదే. ఉదాహరణకు చిరుత ఉరికినంత వేగంగా సింహం ఉరకగలదా? లేదు. అలాగే ఈ యొక్క పులి ఎట్లా అయితే చెట్లు ఎక్కుతుందో అలా ఎక్కగలదా? లేదు. అలాగే దీని ముందు ఎంత పెద్ద జంతువు వచ్చినా భయపడుతుందా? లేదు. సింహం యొక్క లక్షణం ఏమిటి అంటే అవతల ఎంత పెద్ద జంతువు వచ్చినా ఇది మాత్రం రెండు అడుగులు వెనక్కేస్తే పది అడుగులు ముందుకు వేసి పంజా విసురుతుంది.
ఎంత కష్టమైనా వేటాడి తింటుంది, ఎవరో వేటాడింది తినదు. ఎంత ముసలిదైనా సింహం సింహంలాగే ప్రవర్తిస్తుంది. ఈ రాశివారు కూడా అలాగే ప్రవర్తిస్తారు. సింహరాశిలో ఉండేటువంటి వాళ్ళు సాధారణంగా ఏంటంటే ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎవరు విడిచిపెట్టినా, ఎవరు పట్టుకున్నా, ఎవరు వీరిని వద్దనుకున్నా, ఎవరు వీరిని కావాలనుకున్నా అలాగే ఉంటారు. ఎవరో వద్దన్నారని, ఎవరో ఫంక్షన్కు పిలవలేదని, ఎవరో కుటుంబంలోకి రానివ్వట్లేదని, ఎవరో ఉద్యోగంలో నుంచి తీసేశారని వీళ్ళు సొంతంగా క్రియేట్ చేసుకోగలరు. కుటుంబాన్ని క్రియేట్ చేసుకోగలరు, వ్యవస్థను క్రియేట్ చేసుకోగలరు, అలాగే ఉద్యోగాన్ని క్రియేట్ చేసుకోగలరు. సాధారణం కంటే కూడా అత్యంత శ్రేష్టమైనటువంటి రాసులలో సింహరాశి, కర్కాటక రాశి. ఎందుకు అంటే మిగిలిన అన్ని రాసులకి కూడా ఒకే గ్రహము రెండిటికి రాశ్యాధిపతిగా ఉంటుంది. కానీ సింహరాశికి అలాగే కర్కాటకానికి, సింహానికి సూర్యుడు, కర్కాటకానికి చంద్రుడు రాశ్యాధిపతిగా ఉంటారు. మిగిలిన అన్ని రాసులకి కూడా బుధుడు కన్యకి అలాగే మిథునానికి, శుక్రుడు తులాకి అలాగే వృషభానికి, కుజుడు వృశ్చికానికి అలాగే మేషానికి, గురువు ధనుస్సుకి అలాగే మీనానికి. ఇలా రాసులన్నీ కూడా శని కుంభానికి మకరానికి. కానీ సూర్యుడు అలాగే చంద్రుడు మాత్రం ఒక్కొక్క రాశికే ఉంటారు. అవే సింహము అలాగే కర్కాటకం. కాబట్టి సింహరాశిని రాజుగా, కర్కాటకాన్ని మంత్రిగా మనం అభిమంత్రిస్తూ ఉంటాం. ఈ యొక్క సింహరాశిలో ఉన్న వారికి గురుగమనంలో భాగంగా శుభమూల వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థాన ఏ గురౌః. పన్నెండవ ఇంట గురు సంచారం చేసినప్పుడు ఇంటిలో శుభకార్యములు జరుగును, ధనము కాస్త ఖర్చవ్వును, ఆస్తులను అమ్ముకోవడం కానీ తాకట్టు పెట్టడం కానీ జరుగు జరుగును, కొద్దిపాటి ఇబ్బంది కలుగును, స్థానములు మారుట మొదలైన ఫలితములు కలగవచ్చు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా మీరు ఇల్లు మారాల్సి రావచ్చు, ఇల్లు అమ్మొచ్చు, తాకట్టులో పెట్టొచ్చు. అసలు ఎవ్వరినీ మనం ఎప్పుడూ అప్పు అడగ అడగకూడదు అనుకున్న వాళ్ళు అప్పు అడగడం జరగచ్చు. ఇక లగ్నంలో కేతుగ్రహ సంచారం చేయడం వలన మతిమరుపు అధికంగా ఉండొచ్చు, ఏదైనా వస్తువులు ఎక్కడన్నా పెట్టి మర్చిపోవచ్చు. అకౌంట్ రిలేటెడ్ ఇష్యూస్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, ప్రాపర్గా అకౌంటింగ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ద్వితీయంలో శుక్రగ్రహ సంచారం ఉండడం వలన ఫైనాన్షియల్ స్టేటస్ విషయంలో కాస్త ఎక్కువగా డబ్బుకు సంబంధించి మీరు ఇబ్బంది పడుతున్న సంగతి ప్రాపగాండా అయిపోవచ్చు. అసలు చాలా దీనమైన స్థితికి వెళ్ళిపోయి అసలు అక్కడ ఏమీ కాదు, కొద్దిగా అయితే ఇంకా దీనమైన పరిస్థితికి వెళ్ళిపోయినట్టుగా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. తృతీయ స్థానంలో ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా విశేషంగా ఈ యొక్క సూర్యుడు, బుధుడు, కుజుడు కలిసి ఉండడము, ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకి మారుతున్న గ్రహ సంచారాలు ఈ యొక్క రైతులకి, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వారికి బాగుంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వాళ్ళకి బాగుంటుంది. రాజకీయ సినీ రంగాల వారికి ఇబ్బందిగా ఉంటుంది. బిజినెస్ చేసుకునే వారందరికీ కూడా కూడా చాలా బాగుంటుంది. నవమ స్థానంలో రాహువు, దశమ స్థానంలో శని గ్రహ సంచారం చేయడము, అష్టమంలో ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో మారుతున్న క్రమంలో ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి తొమ్మిదవ స్థానంలో ఈ యొక్క శనిగ్రహ సంచారం, అష్టమంలో శనిగ్రహ సంచారం, సప్తమంలో రాహుగ్రహ సంచారం జరగవచ్చు. విశేషంగా అష్టమంలో శని ఉన్నప్పుడు ఏవైనా సరే సింహరాశి వారికి ఆరోగ్య సమస్యలు, యాక్సిడెంట్లు అవ్వడం, సర్జరీలు అవ్వడం జరగవచ్చు. అయితే శని చండాల యోగం ఉన్న కారణం చేత ఇంకొంచెం విపరీతంగా జరగవచ్చు. కానీ ఎటు తిరిగి ఆరోగ్య సమస్యలు ఎలా ఉన్నా మళ్ళీ మీ పని పట్ల మాత్రం చాలా అద్భుతంగా ఉంటారు. సప్తమంలో రాహు ఉండడం వలన భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా చిన్న చిన్న గొడవలు తారాస్థాయికి చేరేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషంగా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా అందించడం, దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మ దశల్లో భాగంగా అష్టక వర్గ, నవాంశ అన్నీ కూడా అరవై డెబ్బై పేజీల్లో పదహారు చక్రములతో జాతకం మీకు అందించడం జరుగుతుంది. మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, రెమెడీ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.